ప్రకటన పదకొండవ అధ్యాయం. కొలత బద్దలాంటి చేతికర్ర నాకివ్వబడింది. ఆ దేవదూత నిలుస్తూ ఇలా అన్నాడు, లేచి దేవుని ఆలయం, వేదిక కొలతలు తీసుకొని అందులో ఆరాధించే వారిని లెక్కపెట్టు. అయితే ఆలయం బయట ఆవరణం కొలత తీసుకోకుండా విడిచిపెట్టు. ఎందుకంటే అది యూదులు కాని జనాలకు ఇవ్వబడింది. వారు నలభై రెండు నెలలు పవిత్ర నగరాన్ని కాళ్ళ కింద తొక్కుతారు. నేను నా ఇద్దరు సాక్షులకు బల ప్రభావాలు ఇస్తాను. వారు గోనెపట్ట కట్టుకొని వెయ్యిన్ని రెండు వందల అరవై రోజులు దేవుని మూలంగా పలుకుతారు. వీరు భూలోకానికి దేవుడై ఉన్న వ్యక్తి ముందర నిలుచున్న రెండు ఆలివ్ చెట్లు, రెండు దీపస్తంభాలు. ఎవరైనా సరే వీరికి హాని చేయజూస్తే వీరి నోటి నుంచి మంటలు వచ్చి వీరి శత్రువులను మింగివేస్తాయి. వీరికి హాని చేయజూచేవాడెవడైనా సరే వాడు ఇలాగే చంపబడాలి. వీరు దేవుని మూలంగా పలికే రోజులలో వాన ఏమీ రాకుండా ఆకాశాన్ని మూసివేసే అధికారం వారికి ఉంది. అంతేకాక తమకు ఇష్టం వచ్చినప్పుడల్లా నీళ్లు రక్తంగా మార్చడానికి, వాటి మీద అన్ని రకాల ఈతి బాధలతో భూమిని మొత్తానికి మొత్తడానికి కూడా వీరికి అధికారం ఉంది. వీరు తమ సాక్ష్యం పూర్తిగా చెప్పి తర్వాత అగాధంలోంచి పైకి వచ్చే క్రూరమృగం వీరి మీద యుద్ధం చేస్తుంది. వీరిని ఓడించి చంపుతుంది. వీరి మృతదేహాలు మృతదేహాలు ఆ మహానగరం వీధిలో పడి ఉంటాయి. ఆ నగరానికి అలంకారికంగా సదోమా సాదో సొదొమ అని, ఈజిప్ట్ అని పేరు. అక్కడే మన ప్రభువు సిలువ పాలయ్యాడు. ఆయా ప్రజలలో, వంశాలలో, భాషల వారిలో, జాతులలో కొందరు మూడున్నర రోజులు వీరి మృతదేహాలను చూస్తూ వాటి సమాధిని చేయనివ్వరు. ఈ ఇద్దరు ప్రవక్తల వల్ల భూనివాసులు వేదన పాలయ్యారు కనుక వీరి చావును బట్టి భూనివాసులు వీరి గురించి సంతోషంతో ఉప్పొంగిపోతూ సంబరపడుతూ ఉంటారు. ఒకరికొకరు బహుమతులు పంపుకుంటారు. అయితే ఆ మూడున్నర రోజుల తర్వాత దేవుని నుంచి జీవశ్వాస ఈ ప్రవక్తలలోకి వచ్చింది. వారు లేచి నిలబడ్డారు. వారిని చూచిన వారు అధికంగా హడలిపోయారు. ఇక్కడికి పైకి రండి అని పరలోకం నుంచి పెద్ద స్వరం తమతో అనడం ఈ ప్రవక్తలు విన్నారు. వారి విరోధులు చూస్తూ ఉండగానే వారు మేఘంలో పరలోకానికి పైకి వెళ్ళిపోయారు. ఆ గడియలో ఆ గడియలోనే పెద్ద భూకంపం కలిగింది. ఆ నగరంలో పదో భాగం కుప్పకూలిపోయింది. ఆ భూకంపానికి ఏడు వేల మంది చనిపోయారు. మిగిలిన వారు ఎంతో భయపడుతూ పరలోక దేవుణ్ణి మహిమపరిచారు. రెండో విపత్తు గతించింది. ఇదిగో మూడో విపత్తు త్వరగా వస్తూ ఉంది. ఏడో దేవదూత బూర ఊదాడు. అప్పుడు పరలోకంలో గొప్ప స్వరాలు వినిపించి ఇలా పలికాయి, భూలోక రాజ్యాలు మన ప్రభు రాజ్యాలు, ఆయన అభిషిక్తుని రాజ్యాలు అయ్యాయి. ఆయన శాశ్వతంగా పరిపాలిస్తాడు. అప్పుడు దేవుని ముందర తమ సింహాసనాల మీద కూర్చొని ఉన్న ఆ ఇరవై ఆరుగురు పెద్దలు ఇరవై నలుగురు పెద్దలు సాష్టాంగపడి దేవుణ్ణి ఆరాధిస్తూ ఇలా అన్నారు, ప్రభు, అమిత శక్తి గల దేవా, పూర్వం నుండి ప్రస్తుతం అంటూ రానై ఉన్నవాడా, నీ మహాబల ప్రభావాలు ప్రయోగించి రాజ్య పరిపాలన చేశావు కనుక మేము నీకు కృతజ్ఞతలు అర్పిస్తున్నాం. జనాలు కోపగించాయి, నీ కోపం వచ్చింది.
జని చనిపోయిన వారికి తీర్పు తీర్చే సమయము, నీ దాసులైన ప్రవక్తలకు, పవిత్రులకు, నీ పేరంటే భయభక్తులున్న ఘనులకైనా అల్పులకైనా బహుమతులు ఇచ్చే సమయము, భూమిని నాశనం చేసే వారిని నాశనం చేసే సమయము వచ్చాయి. అప్పుడు పరలోకంలో దేవుని ఆలయం తెరుచుకుంది. ఆయన ఆలయంలో ఆయన ఒడంబడిక పెట్టె కనిపించింది. మెరుపులు, ధ్వనులు, ఉరుములు, భూకంపం, గొప్ప వడగండ్లు కలిగాయి.